యాదాద్రి భువనగిరి జిల్లా ప్రముఖ పుణ్యక్షేత్రం యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి యాదగిరిగుట్టలో ప్రభుత్వ ఆలేరు ఎమ్మెల్యే శ్రీ బీర్ల ఐలయ్య స్వాతి నక్షత్రం సందర్భంగా కుటుంబ సమేతంగా సామూహిక గిరి ప్రదక్షిణలో పాల్గొన్నారు. ఈ గిరి ప్రదక్షిణలో తెలంగాణ రాష్ట్ర నలుమూలల నుండి ఆలేరు నియోజకవర్గం నుండి పెద్ద ఎత్తున భక్తులు పాల్గొన్నారు. ముందుగా పాదాల వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించి జైపోలో లక్ష్మీ నరసింహస్వామి అంటూ భజనలు చేస్తూ యాద ఋషి వద్ద నమస్కరించి గిరి ప్రదక్షిణ కొనసాగించారు.
కార్యక్రమం ప్రారంభించబడుతున్నది. కావున భక్తులు, స్థానికులు ఈ కార్యక్రమం పాల్గొని స్వామివారి దివ్య ఆశీస్సులు పొందవలసిందిగా విజ్ఞప్తి. 9:39 కొండపైన విష్ణు పుష్కరణంలో స్నాన సంకల్ప కార్యక్రమం ప్రారంభించబడుతున్నది. కావున విజ్ఞప్తి, స్వామివారి జన్మ నక్షత్రమైన స్వాతి నక్షత్రం శ్రీ స్వామివారి భక్తులకు స్థానికులకు విజ్ఞప్తి. స్వామివారి జన్మ నక్షత్రమైన స్వాతి నక్షత్రం పురస్కరించుకొని కొండపైన ముక్తి పుష్కరిణి నందు ఉదయం 9:40 స్నాన సంకల్ప కార్యక్రమం ప్రారంభించబడుతున్నది. కావున భక్తులు, స్థానికులు ఇటు స్నాన సంకల్ప కార్యక్రమంలో పాల్గొని స్వామివారి దివ్య ఆశీస్సులు పొందవలసిందిగా విజ్ఞప్తి.
లక్ష్మీ నారాయణ గోవింద. నక్షత్రం పురస్కరించుకొని ఉదయం 9:39 కొండపైన విష్ణు పుష్కర్ నందు స్థాన సంకల్ప కార్యక్రమం ప్రారంభించబడుతున్నది. కావున భక్తులు, స్థానికులు ఇటు కార్యక్రమంలో పాల్గొని స్వామివారి దివ్య ఆశీస్సులు పొందవలసిందిగా విజ్ఞప్తి.